భారతదేశంలో ఎప్పుడు రాజకీయాలకు సంబంధించి కేంద్ర బిందువుగా మారుతున్నటువంటి, ముఖ్యంగా పార్లమెంటు చర్చల్లో రాహుల్ గాంధీ చేస్తున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఆరోపణ, ఆరోపణే అని కూడా కాదు, నిజం కూడా కావచ్చు. ఎందుకంటే త్రిశూల వ్యూహం ఉంది కదా, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, IT, CBI ఈ మూడింటిని కూడా ప్రత్యర్థుల మీద ప్రయోగిస్తుంది మోదీ ప్రభుత్వం అని దీనికే త్రిశూల వ్యూహం అని పేరు పెట్టారు. తన మీద త్రిశూల వ్యూహాన్ని ఇప్పుడు సిద్ధం చేస్తున్నారని రాహుల్ గాంధీ ఎక్స్ ప్లాట్ఫామ్లో పెట్టారు, కామెంట్ చేశారు. అది పార్లమెంట్లో కూడా నడుస్తూ ఉంది. ఏం ఎందుకు త్రిశూల వ్యూహం వచ్చిందంటే దానికంటే ముందు మనం ఇంకో వ్యూహాన్ని గురించి మాట్లాడుకోవాలి. రాహుల్ గాంధీ పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడుగా బడ్జెట్ మీద చేసిన మొదటి ప్రసంగంలో దేశాన్ని ఒక చక్ర వ్యూహంలోకి నెడుతూ ఉన్నారు నరేంద్ర మోడీ అని చెప్పి ఆయన కామెంట్ చేశారు, వ్యాఖ్యానించారు. చక్రవ్యూహంలో దేశాన్ని పెట్టేసి అభిమన్యుని కదా పద్మవ్యూహంలో చేసినట్టుగా భారతదేశ భవిష్యత్తుకు భంగకరంగా తయారవుతున్నారని ఈ చక్రవ్యూహం ప్రసంగం చాలా సంచలనం కలిగించింది. మొదటి ప్రసంగంలోనే ఇంత ప్రభావం చూపించాడంటే రాహుల్ గాంధీలో కొంత మార్పు వచ్చిందని చేతన్ భగత్ లాంటి రచయిత కూడా రాహుల్ గాంధీ కొత్త రూపంలోకి వచ్చేశారు, ఇదివరకటి కంటే కూడా ఇప్పుడు ఆయన కఠినమైన అంశాలు మాట్లాడగలుగుతున్నారు, కళ్ళలో చూడగలుగుతున్నారు, ఆయన ప్రసంగాలు వినడానికి జనంలో కూడా ఆసక్తి పెరుగుతుందని చెప్పి చేతన్ భగత్ చాలా వివరంగా the new రాహుల్ గాంధీ అన్న పద్ధతిలో ఆయన రాశారు. ఏదైనా రాహుల్ గాంధీ వ్యక్తిగతంగా ఏంటి ఇంకొకటి అనే దానికంటే కూడా ఆయన తీసుకొస్తున్నటువంటి అంశాలు, ముఖ్యంగా మధ్యతరగతి కలలను లేకపోతే ఆశలను బడ్జెట్ భగ్నం చేసిందని, అణగారిన వర్గాల మీద చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకతతో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుందని, ఇలాంటి అంశాలు, సైద్ధాంతిక అంశాలు ఆయన ముందుకు తెచ్చారు. వీటి వల్ల ఎంత తీవ్రంగా రాహుల్ గాంధీ మీద దాడి జరిగిందంటే, అనురాగ్ ఠాకూర్ మాజీ కేంద్ర మంత్రి, నోటి దురుసుకు పెట్టింది పేరు ఆయన. అనురాగ్ ఠాకూర్ వచ్చేసి అసలు కులమే లేని వాళ్ళు కులం గురించి మాట్లాడుతున్నారు, ఈ గాంధీలకు అసలు వాళ్ళ కులం ఏంటో తెలుసా అని చెప్పి ఆయన దాడి చేశారు. దీని మీద కూడా దేశంలో చాలానే చర్చ జరిగింది. కులం తెలుసా లేదా, ఏ కులం అనే చర్చ ఏంటండి పార్లమెంట్లో? కుల మత వ్యత్యాసాలకు వివక్షతలకు అతీతంగా దేశాన్ని నడపాలి అని కోరుకున్నటువంటి రాజ్యాంగం ఉన్న ఈ దేశంలో వాళ్ళ కులమేదో తెలియదు, తెలియకుండా మాట్లాడుతున్నారు అని అనురాగ్ ఠాకూర్ అంటే దీని మీద పార్లమెంట్ అట్టుడికిపోయింది, నిరసన తెలిపారు. కానీ ఆశ్చర్యకరంగా అనురాగ్ ఠాకూర్ భలే మాట్లాడాడు, ఆయన ప్రసంగం ప్రతి వాళ్ళు కూడా వినాలని ప్రధాని మోదీ గారు ఆయనకు ఒక కితాబిస్తూ ఆయన మళ్ళీ ఒక పోస్ట్ చేశాడు. ఇంకా ఎంత ఆశ్చర్యము, చాలా అభ్యంతరకరం కూడా. అంటే కంగనా రనౌత్ ఉంది, సినిమా నటి, ఆమె చాలా తీవ్రంగా సోషల్ మీడియాను ఇంపాక్ట్ చూపించడానికి ఆమె ప్రయత్నం చేస్తుంటారు. కంగనా రనౌత్ ఏమన్నారంటే నిజంగా ఎవరు ఊహించలేరు, రాహుల్ గాంధీ ఎప్పుడు తాగి ఉంటాడు, రాహుల్ గాంధీ బాగా తాగున్నాడా, మాదక ద్రవ్యాలు డ్రగ్స్ సేవించున్నాడని ఆయన ఎప్పుడు చూసినా అదే అనిపిస్తుంది. అందుకని రాహుల్ గాంధీకి పరీక్ష, డ్రగ్స్ పరీక్ష జరిపించాలి అంటే రాహుల్ గాంధీ కులం ఏంటో తెలియదు అని చెప్పి అనురాగ్ ఠాకూర్ అంటే ఆయనకు డ్రగ్స్ పరీక్ష జరిపించాలని కంగనా రనౌత్ అంటే, ఇంకా ఒక ఆయన ఉన్నాడు, ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయన బీజేపీ కొంత అనుకూలంగా ఉంటాడని పేరు. ఆయన ఇంకో అడుగు ముందుకేసి రాహుల్ గాంధీ కమ్యూనిస్ట్ లాగా మాట్లాడుతున్నాడు, కన్ఫ్యూజన్లో ఉన్నాడని ఆయన కూడా దాడి చేశారు. అంటే ఒక్కసారి ఒక రాజకీయ కోణంలో ఎవరైనా ముందుకొస్తే ఈ వ్యవస్థ ఎన్ని రకాలుగా దాడి చేస్తుంది అంటే, ఆయన కమ్యూనిస్ట్ అన్నారు, కులం లేదన్నారు, డ్రగ్స్ తీసుకుంటున్నాడు, తాగినట్టున్నాడంటే ఇంకా అయినా కానీ దీని మీద మన మీడి మీడియాలో కానీ లేదా బయట కానీ ఎందుకు ఇంత మాట అన్నారనే చర్చ ఏమీ జరగట్లేదు. ఇక్కడ చాలా ఆశ్చర్యకరంగా నాకు అమెరికా అధ్యక్ష ఎన్నిక కూడా గుర్తొస్తుంది. ఇప్పుడు అమెరికా అధ్యక్ష ఎన్నిక జరుగుతుంది. జో బైడెన్ తప్పుకున్న తర్వాత కమలా హారిస్ ప్రస్తుత ఉపాధ్యక్షురాల్ని అభ్యర్థిగా డెమోక్రటిక్ పార్టీ ఎంపిక చేసింది. వెంటనే రిపబ్లికన్స్ ఆమె మీద దాడి మొదలుపెట్టారు. సాక్షాత్తు మళ్ళీ పోటీ చేస్తున్న మాజీ అధ్యక్షుడు ట్రంప్ రిపబ్లికన్ అభ్యర్థి, ఆయన ఏమని దాడి చేశారంటే, అసలు ఈ కమలా హారిస్ అనే ఆమె భారతీయురాలు, ఇండియను, కానీ అమెరికాకు వచ్చిన తర్వాత ఆమె బ్లాక్గా మారిపోయారు అని ఇటు ఇండియన్స్ మీద అటు బ్లాక్స్ మీద దాడి చేసేటటువంటి వర్ణ దురహంకార వ్యాఖ్యలు చేశారు. ఆమె కూడా కమ్యూనిస్ట్ అని అక్కడ మళ్ళీ రిపబ్లికన్స్ జో బైడెన్ లాగే కమలా హారిస్ కమ్యూనిస్ట్ అట. జో బైడెన్ ఏం కమ్యూనిస్టు, ఆయనలాగా కమలా హారిస్ ఏం కమ్యూనిస్టు అంటే ఎవరినైనా అనాలంటే, ఉదాహరణకు మన దేశంలో అర్బన్ నక్సల్స్ అని మోదీ అనుయాయులు అంటూ ఉంటారు కదా. కాబట్టి రాహుల్ గాంధీ చక్రవ్యూహం తట్టుకోలేక ఈడీ దాడుల త్రిశూల వ్యూహాన్ని పాలక పక్షం సిద్ధం చేస్తుంది, పాలక కూటమి అన్నది ఆయన స్వయంగా చేసిన ఆరోపణ. మనం చాలామంది మీద ఈడీ దాడులు ఇవన్నీ కూడా చూసాము. చాలామంది అరవింద్ కేజ్రీవాల్ సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత కూడా ఇంకా ఆయన ఖైదులో నుంచి బయటికి రాలేకపోతున్నారు, రానివ్వటం లేదు. కాబట్టి రాహుల్ గాంధీ మీద నిజంగా ఈడీ అస్త్రాన్ని ప్రయోగించబోతున్నారా? మిగతా వాళ్ళ మీద, రాష్ట్రాల్లో నచ్చని వాళ్ళ మీద, ముఖ్యమంత్రుల మీద ప్రయోగిస్తే ఒక విధంగా ఉండేది. కానీ ప్రతిపక్ష నాయకుడు అయిన తర్వాత వెను వెంటనే రాహుల్ గాంధీ మీద ఈడీని ప్రయోగిస్తే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయంటే దేశ రాజకీయాలు తప్పకుండా మరింత వేడెక్కుతాయి. దీన్ని ఏమాత్రం కూడా తగ్గించటము, తమ ధోరణి గురించి పునరాలోచించుకోవటం కాకుండా మరింత దాడి పెంచే దిశలోనే మోదీ ప్రభుత్వం లేదా మోదీ సలహాదారులు ఆలోచిస్తున్నారా అనే ఒక పెద్ద సందేహం ఈ రెండు వ్యూహాల మధ్య మనకు కనిపిస్తుంది. మరి వీళ్ళందరూ ఇలా మాట్లాడడం మీద కూడా హక్కుల నోటీసులు అట్లాంటివి ఇచ్చారు. అవి ఏం జరుగుతాయో మనం భవిష్యత్తులో చూడాలి.